వినాయక చవితి సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక ఎన్టీఆర్ మైదానంలో దర్శనం ఇవ్వబోతున్న 126 అడుగుల భారీ గణనాథుడు. ఈ సందర్భంగా సోమవారం అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి దాడి రత్నాకర్ గణనాథుని ఏర్పాట్లను సందర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ ఈ గణనాథుడి విగ్రహానికి సహకరించిన అధికారులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి విగ్రహం అది కూడా అనకాపల్లి జిల్లాలో ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకమని అన్నారు. కావున ప్రజలు అందరూ ఈ గణనాథుని దర్శించుకునేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశామని అన్నారు. అలాగే ఈ గణనాథుడు 22 రోజులు దర్శనం అవబోతున్నారని పేర్కొన్నారు. ఈ 22 రోజులు ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయని తెలియజేశారు.
పిల్లలు తీసుకుని వచ్చిన టైం పాస్ అయ్యేటట్టుగా
అనకాపల్లి గురించి మాట్లాడతారు పార్లమెంట్.
చూసుకొని వెళ్ళేలాగా టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతారు.
రెడీ మేడం, ఒకసారి ఫోటో ఒకసారి పక్కన పెట్టేసి.
ఈరోజు అనకాపల్లిలో 126 అడుగుల వినాయకుడు రాజకీయ పాలకులు వినాయకుడు ఇంత భారీ ఎత్తున ఈ ఏదైతే అనకాపల్లిలో అందరూ కమిటీ వేసుకొని చేయడం నిజంగా చాలా గర్వం. మొత్తం హిందుత్వానికే అలాగే ఇంత భారీ ఎత్తున చేసిన కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ బ్రహ్మాండంగా సక్సెస్ అయితే అందరూ కూడా ఈ ఏదైతే మొట్టమొదటి పండగ వినాయక చవితి అందరూ కూడా బ్రహ్మాండంగా చేసుకుని ఈ రాష్ట్రం సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా ఉండాలని చెప్పేసి 23 రోజులు ప్రోగ్రాము పెట్టారు. చాలా భారీ ఎత్తున ప్రోగ్రాము, చాలా ఖర్చుతో కూడిన ప్రోగ్రాం కూడా ఇది. నిజంగా ఈ కమిటీ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా చేశారు. మొదట్లో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఎందుకంటే ఆగస్ట్ 15 నాడున ఇబ్బంది అవుతుందేమో, అది అయిన తర్వాత చేసుకోండి అన్నారు. ఇంత పెద్ద ఎత్తున చేసుకోవాలంటే దాదాపు ఒక నెల రోజులు ముందే చేసుకోవాలి, మొదలు పెట్టాలని రత్నాకర్ నాకు చెప్పడం, మరి నేను జిల్లా కలెక్టర్, ఎస్పీతో అందరితో మాట్లాడి కోఆర్డినేట్ చేసి నేను చేయడం జరిగింది. ఈరోజు చూస్తే నిజంగా మనం చాలా మంచి పని చేశాం. అనకాపల్లికి మనకు గర్వకారణం, మన జిల్లాకే అసలు మా ఆంధ్రప్రదేశ్లోనే ఇంత పెద్ద ఎత్తున బాగా చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఇది సక్సెస్ అయితే బ్రహ్మాండంగా మళ్ళీ మళ్ళీ ఈ కమిటీ వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
జయ జయ గణేశ. శ్రీ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కనీవిని ఎరగని రీతిలో 126 అడుగుల భారీ వినాయకుని పెట్టడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, డైట్ కాలేజీ కన్సల్టెంట్ అయినటువంటి దాడి రత్నాకర్ గారు పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. పలు సంస్కృత కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుండి, తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా సుమారు 20 లక్షల మంది దర్శనం చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంస్కృత కార్యక్రమాల్లో భాగంగా హోమాలు, యజ్ఞాలు, అగ్నిహోత్రాలు ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. అగ్నిహోత్రాలు కూడా ఎటువంటి ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు పోలీస్ శాఖ వారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే జీవీఎంసీ వారు కానీ, ఫైర్ కానీ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మనకి సపోర్ట్ చేయడం జరుగుతుందండి. అలాగే మీరు ప్రతిరోజు కార్యక్రమం 27వ తారీఖు నుండి 22వ తారీఖున నిమజ్జనం జరుగుతుంది. 22వ తారీఖుని స్వామివారి కళ్యాణం శనివారం చేసి ఆ రోజు 30,000 మందికి అన్నదాన కార్యక్రమం చేసిన తర్వాత ఇక్కడే నిమజ్జనం చేయడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమంలో మన పట్టణంలో ఉన్నటువంటి పలు దేవాలయ కమిటీలు, నాయకులు, అలాగే భక్తులు కూడా ఈ యొక్క స్వామివారికి కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామివారి కృపా కటాక్షలు పొందుతారని కోరుకుంటున్నాను.